ఏమైంది? ఛానల్ పెట్టినావు, సబ్స్క్రైబర్లు పెరగకొచ్చిండ్రు, కామెంట్లు లైకులు రాకొచ్చినాయని అనుకుంటున్నావా? కొత్తగా ఆలోచన చేయి, బయటికి వెళ్ళు, నీకు తెలిసిన లాంగ్వేజ్ తోటి కొత్త కొత్త వీడియోలు, కామెడీ వీడియోలు, నీకు ఏది తోస్తే అది చేయి. కానీ డైలీ ఒక వీడియో, డైలీ లాంగ్ వీడియోలు మూడేసుకో, షార్ట్ వీడియోలు ఒక యాభై కూడా వేసుకో, కానీ ఆగిపోకు. నీవు సబ్స్క్రైబర్లు ఓళ్ళు ఇల్లు కాదు, నువ్వు చేసే పని ఏంది? మంచి మంచి కంటెంట్ వీడియోలు తీసి పోస్ట్ చేయి, కామెడీ వీడియోలన్నా చేయి, కానీ ప్రతి ఒక్కరు దాన్ని చూసి మెచ్చుకోవాలి. దేవుడు నీ అనుకున్నాడు మిత్రమా, నా వల్ల కాదు అని అనుకోకు, వెనక ఉండి ఇట్లా ఆశీర్వాదాలు ఇస్తూనే ఉంటాడు. ఒక్కటి మాత్రం ఆలోచించండి, ఇవన్నీ మనిషే కనుగొన్నాడు. అర్థమైందా? భూమి మీద ఉన్న ప్రతిదీ ఎగిరేది, లేచేది, జీవము ఉన్న ప్రతిదాన్ని దేవుడిస్తే, జీవం లేని ప్రతిదాన్ని మానవుడే కనుగొన్నాడు. అర్థమైందా? ఒక అగ్గిపెట్టె మానవుడే కనుగొన్నాడు, ఏరోప్లేన్ మానవుడే కనుగొన్నాడు, ప్రతిదీ ట్రైన్ కానీ అవన్నీ నీ వల్ల అవుతుంది. అర్థమైందా? తొందరగా మానిటైజేషన్ కావాలంటే గంటకు ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేయి. ఓకే, నేను మీ పెయింటింగ్ స్టార్ అంజీ.